Welcome to P M seven Politics. క్రమశిక్షణకు బాధ్యతలకు ప్రాముఖ్యతనిచ్చే జనసేన పార్టీలో ఒకటి తర్వాత మరొకటి వివాదాలు వెంటాడుతున్నాయి. గతంలో తిరుపతి కిరణ్ రాయల్ వ్యవహారం సమసిపోయిందనుకున్న తరువాత కొన్ని జిల్లాల్లో స్థానిక నేతల మధ్య సమన్వయం లేకపోవటం, ఆధిపత్య పోరు, వర్గ పోరాటాలతో స్థానిక నేతలు కొందరు పార్టీల్లో పవన్ కళ్యాణ్కు తలనొప్పిగా మారారు. అందులో భాగంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి జనసేనలో విభేదాలు భగ్గుమన్నాయి. జనసేన నాయకుడు తోలేటి ఉమపై మండల అధ్యక్షుడు పోలిశెట్టి రాజేష్ దాడి చేశాడు. ఈ దాడిలో ఉమా, అతని భార్య గాయపడ్డారు. పార్టీ ఆఫీసులో మండలం మీటింగ్లో జరిగిన వాగ్వాదమే దీనికి కారణమని తెలుస్తుంది. ఏపీలోని అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి జనసేనలో విభేదాలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. జనసేన పార్టీకి చెందిన ఓ నాయకుడిపై ఆ పార్టీ మండల అధ్యక్షుడు దాడి చేయడం హాట్ టాపిక్ గా మారింది. పి గన్నవరం పార్టీ ఆఫీసులో మండలం మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్లో అయినవిల్లి జనసేన నాయకుడు తోలేటి ఉమా, మండల అధ్యక్షుడు పోలిశెట్టి రాజేష్ మధ్య ఒక వాగ్వాదం జరిగింది. ఆ వాగ్వాదమే ఇప్పుడు ఈ దాడికి దారి తీసినట్లు తెలుస్తుంది. అయినవిల్లి జనసేన నాయకుడు తోలేటి ఉమపై మండల అధ్యక్షుడు పోలిశెట్టి రాజేష్ తన అనుచరులతో కలిసి దాడి చేశాడు. అర్ధరాత్రి మండల అధ్యక్షుడు రాజేష్తో పాటు పలువురు వ్యక్తులు తోలేటి ఉమా ఇంట్లోకి చొరబడి కర్రలతో దాడి చేశారు. ఈ దాడిలో జనసేన నాయకుడు ఉమా, అతని భార్య తీవ్రంగా గాయపడ్డారు. తలపై బలంగా కొట్టడంతో వారిని అమలాపురం ఏరియా ఆసుపత్రికి తరలించారు. అదే సమయంలో ఉమా అనుచరులు మండల అధ్యక్షుడు పోలిశెట్టి రాజేష్ కారును ధ్వంసం చేశారు. పోలీసుల వరకు ఇక ఈ విషయం వెళ్లడంతో వారు రంగంలోకి దిగారు. ఇందులో భాగంగా జనసేన మండలం అధ్యక్షుడు పోలిశెట్టి రాజేష్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అదేవిధంగా రాజేష్ కారుపై దాడి చేసిన సంఘటనలో మరో ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీనిపై పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, పార్టీ క్రమశిక్షణ సంఘం ఇంకా స్పందించాల్సి ఉంది.